నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్న మత్స్యశాఖ ఆధ్వర్యంలో వంద శాతం రాయితీపై ఉచితంగా చేప పిల్లలు పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మత్స్యశాఖ సంఘ నాయకులు మరియు అఖిలపక్ష నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎయ్ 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 ఇంకా కొట్టు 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 కొట్టు. ఏ చేస్తుంది చూడాలి, చూసి ఉంది కదా. ఉంది, ఉంది, ఉంది. రైట్.
ఇగో ఇంకా పూలు కావాలంటే ఇక శేఖర్ ఇట్లా ఇశ్రామ్గా ఏ జర అందరూ తీసుకో. ఇక్కడ రా శేఖర్, అందరూ అందరు సెట్ చేయండి. ఇగో శే- రవి ఒక్క నిమిషం
టెంకాయ కొట్టు, టెంకాయ కొట్టు, టెంకాయ కొట్టు.
తీసుకో. నారాయణ మీరు రవి.
ఆ.
దా. దా, ఇట్లా రా. ఇట్లా రండి మీరు ఇట్లా రా. శేఖర్ రా.
గంగా మాతాకి.
రవి జర అందరికి కవర్ చేయి.
టెంకాయలు ఉన్నాయి, టెంకాయలు ఉన్నాయి, టెంకాయలు పైన ఉన్నాయి తీసుకోండి. ఆ టెంకాయలు పైన ఉన్నాయి చూడు, ఆ టెంకాయలు ఉన్నాయి పైన. ఉండు, నేనే ఉన్నాను. జై గంగమ్మ తల్లి. టెంకాయలు టెంకాయలు పైన.
ఎన్ని ఉంటాయి దీంట్లో ఒక్క దాంట్లో?
కౌంట్ చేసిన రెండు వందల
ఆడ ఇంటికాడ సగం సగం నీళ్ళు తీసుకొని సగం బిందెలు తీసుకొని రా, రెండు తీసుకొని తొందర.
ఫోటోలో వాటర్ ప్రూఫ్ అది. కింద పెట్టు, ఆడ ఉంటారు.
స్టీల్ బిందె ఇట్లా లేదా పైన పడ్డది ఇది చూడు. ఆ, ఒకటి తీసుకురా, సగం నీళ్ళు పట్టుకొని తొందర.
టెంకాయలు కొడతారా?
కొద్దిగా పైనకి జరగండి, ఇట్లా వి షేప్ లో ఉంటే అందరు కనిపిస్తారు. నేను మా నేను చేస్తాను, నేను ప్రోగ్రామ్ అయినాక చేస్తాను.
ఒక మెట్టు పైన
కొట్టి ఇంకా గిన్నె కొట్టు, దీన్ని కొట్టు.
ఓకే.
గ- గడ్డ మీద ఉండండి, అందరు లైన్గా ఉండు మనం.
అన్న నేను ఇస్తాను, నేను ఇస్తాను.
కొద్దిగా ఇట్లా ఇట్లా వి షేప్ లో ఉంటే అందరు వస్తారు.
ఆ.
అన్నా బ్రదర్ హలో
కింద పడతామన్నా. శేఖరన్నా, ఇట్లాంటివి మనోళ్ళు తెచ్చినన్నారు నాలుగు.
అన్నా కొద్దిగా ఇట్లా వి షేప్ లో ఉంటే అందరు కనిపిస్తారు అన్న, ఫోటో రావట్లే.
ఉండలేరు ఏ షేపులో వాళ్ళు.
ఈడ ఉన్నారు.
ఇస్తున్నానా? వదలండి వదలండి
జాగ్రత్త.
అన్న, మళ్ళీ ఒకటి ఇస్తాగండి
వేసిన జరిగితే మేము వేస్తాం ఇట్లా.
అన్నా.
జర జరుగురా మీరు, జర మీరు జరిగితే సీనబా
అన్నా
జర జరుగురా బా ఇట్లా మీరు.
ఈ ఏం కదా అట్లా ఇచ్చేసి అన్న నువ్వు కొండపోరా.
అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. రైట్ ఓకే. ఆ తర్వాత అన్న మనం ఒకసారి మళ్ళీ తెప్పిద్దా? ఒకటి ఇంకోటి తెప్పి అన్న వదలండి. అన్న టఫీ కడి అన్న. కేక్ ఈయనే కట్ చేద్దాం.
వాకిటి శ్రీహరి గారి నాయకత్వం, వాకిటి శ్రీహరి గారి నాయకత్వం, వాకిటి శ్రీహరి గారి నాయకత్వం, పర్ణికమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. శ్రీహరణ నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీహరణ నాయకత్వం వర్ధిల్లాలి.
రవి.
జీజా ఓ జీజా కేకు.
అంటే కదా మా మన వాకిలి శ్రీహరి అంటే ఎవరు మరి? ముదిరాజే కదా. ఏ అంటే మా అందులో
మామా మామ మరికల్కి వచ్చిన మామ, కొద్ది పని మీద. ఎవరిని? ఎందుకు? ఆ? లే మామ, తెలియదు, ఫోన్ చేస్తాను నేను నేను చేసి
రవి, శేఖర్, రామకృష్ణ సైడ్ కోండి, పడరు.
అన్నా అన్న ఒక
పడతారు కదా. ఉమ్.
నా కేక్.
అన్నా అలా అయిపోయింది, అన్ని దిగుతుంది. ఏ వద్దుదా.
ఆ టేబుల్ పడుతుంది లోపలికి.
లేగలు వస్తామని ఉంది, నేను అంతరెడీ ఫోన్ చేస్తానని చెప్పి. ఒక నిమిషం. సమీకృత మత్స్య యోజన పథకం కింద వంద శాతం సబ్సిడీపై చేప పిల్లల విడుదల కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు మరియు మత్స్యకారులు, మా సంఘం డైరెక్టర్లు మరియు అఖిలపక్ష నాయకులు, గ్రామస్తులు అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా అధ్యక్షుడు మత్స్య సహకార సంఘం జిల్లా అధ్యక్షుడు కాంతకుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి గాను మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి వంద శాతం సబ్సిడీతో ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమానికి ఈరోజు మన మరికల్ కేంద్రంలో పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, నాతో పాటు విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు మన ముద్రా సంఘం జిల్లా అధ్యక్షులు సరఫ్ నాగరాజన్న గారికి, market committee vice chairman Konangeri Hanumanthanna గారికి, మరికల్ గ్రామ మత్స్య సహకార సంఘం అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు మన కానుగంటి నారాయణన్న గారికి, మరికల్ మండల అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ సూర్యమోహన్ అన్న గారికి, ఇంకా మిగతా పెద్దలకు అందరికీ పేరు పేరున ఇక్కడ అందరు తెలిసిన వాళ్ళే ఉన్నారు, అందరు ముఖ్య నాయకులే ఉన్నారు. పేరు మర్చిపోతే మన్నించాలి. సో ఈరోజు ఈ మండలంలో ఈ కేంద్రంలో స్టార్ట్ చేయడానికి ఇచ్చేసినాము. అయితే ఈ వార్షిక బడ్జెట్ ఏదైతే ఉందో గతంలో మొన్నసారి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మన రాష్ట్ర ప్రభుత్వం కొంత ఈ పేస్ట్ చేపలకు కేటాయింపు చేయకపోయినప్పటికీ మన మినిస్టర్ గారి ఈ శాఖ ఎప్పుడైతే ఆయన చేతికి తీసుకున్నాడో గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇప్పుడు నేను పలానా ముది ముదిరాజు మంత్రినయ్యాను, తెలంగాణ రాష్ట్రం కానీ ఉమ్మడి జిల్లా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎవరికి ముదిరాజుకి మన ఈ మంత్రి శాఖ మన మత్స్య శాఖ రాలేదు ఇంతవరకు. ఖచ్చితంగా నా మీద తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులు మత్స్యకారులు చాలా పెద్ద ఎత్తున ఆశలు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వారికి ఆ రోజు ఖచ్చితంగా బడ్జెట్ కేటాయింపు చేయాలి. చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలోని అన్నగారు సీఎం గారికి రిక్వెస్ట్ చేయడం, తద్వారా ఎంబడే మినిస్టర్ మా సీఎం గారు కూడా నూట ఇరవై మూడు కోట్లు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ కోసమని మధ్యంతర బడ్జెట్ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా మధ్యంతర బడ్జెట్ కేటాయింపు చేయడం, తద్వారా ఈరోజు చేప పిల్లల పంపిణీ కార్యక్రమానికి ఈరోజు మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటా ఉన్నాం, చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ రోజు వరకు మనం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేప పిల్లల పంపిణీ కార్యక్రమంలో మొదటి స్థానంలో ఈరోజు ఉన్నామని గర్వంగా చెప్పదలుచుకున్నా. ఇక ముందు కూడా ఇంకా ఎక్స్ట్రా కూడా కొన్ని విలేజ్లకు రాలేదు. ఇదే విషయం మా జిల్లా డైరెక్టర్లను తీసుకొని వెళ్ళి మొన్న మినిస్టర్ గారి నివాసంలో జూబ్లీహిల్స్లో అడగడం జరిగింది. అన్నగారు కూడా ఎంబడే కమిషనర్ మేడం గారికి ఫోన్ చేసి ఖచ్చితంగా కొన్ని రాని విలేజ్లు ఉన్నా కూడా నా నియోజకవర్గం, నా జిల్లా, సీఎం గారి జిల్లా, మొదటి గారి మినిస్టర్ గారి జిల్లా కాబట్టి ఖచ్చితంగా ఎక్స్ట్రా చేయాలనే ఉద్దేశంతో మేడం గారికి ఫోన్ చేయడం, మేడం కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా పంపిణీ త్వరలో చేస్తామని చెప్పడం దానికి సంతోషము. ఈ దానికి సహకరించిన మన మినిస్టర్ అన్నగారికి, దాంతోపాటు మన పర్ణికారెడ్డి మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను.
పేట పట్టణాధ్యక్షులు వెంకటన్న గారిని రెండు నిమిషాలు మాట్లాడు.
చేప పిల్లలను చెరువులో విడిచిపెట్టేటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ సభకి మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి కాంత్ కుమార్ గారు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా మరికల్ పట్టణ అధ్యక్షులు నారాయణ గారు, అదేవిధంగా ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షులు సరాబ్ నాగరాజు గారు, మరి ఇక్కడ ఉన్న విచ్చేసినటువంటి ముదిరాజ్ పెద్దలు, మరి వివిధ రాజకీయ పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ సందర్భంగా మీ అందరు కూడా నేను తెలి తెలియజేయడం ఏమన్నా అంటే, మన కులాల పరంగా ఈ యొక్క రిజర్వేషన్ కానీ, తర్వాత ఈ కులాలు ఏర్పడడం జరిగింది. మరి కులాల పరంగా మా ప్రధానమైనటువంటి వృత్తి మరి చేపల వృత్తే కాబట్టి మనం అందరం కూడా మత్స్య కార్మికులుగా గుర్తింపు పొందాలంటే మనం అందరం కూడా తప్పకుండా మనం మత్స్య కార్మికులుగా మనం సభ్యత్వం తీసుకోవాలి.
ఒకసారి పిల్లలు పోయినా చేసి ఎట్లా ఉంది పని అవుతుంది, ఫోన్ చేయాలి, పని అవుతుంది. లేకపోతే నీ వన పోయి చూద్దాం.
ముందుగా సభ్యత్వం తీసుకున్న తర్వాత మనం అందరం కూడా బీసీడి నుంచి బీసీఏలోకి మన ముదిరాజులందరినీ కూడా మనం మత్స్య కార్మికులుగా ముందు సభ్యత్వం తీసుకుంటేనే మనకి బీసీడీ నుంచి బీసీలో ఏలోకి మార్చడానికి మనం ఈ డిమాండ్ని ప్రభుత్వం పరంగా తీసుకుపోవడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు పోతావు, రేపు వస్తావు. ఈరోజు పోరు. హేలో. ఇంతకుముందు. సరే.
గతంలో మనకు ముఖ్యమంత్రి గారు నారాయణపేటకు వచ్చి ఒక ప్రామిస్ కూడా చేయడం జరిగింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో కూడా ఈ యొక్క మన నినాదం ఏమైతే ఉందో, మన పోరాటం గత కొన్ని సంవత్సరాల నుంచి మన పోరాటం ఏమైతే ఉందో అది దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారికి పూర్తిగా మన ముదిరాజుల పైన అవగాహన ఉంది. మనం గమ్ముగా కూర్చుంటే మాత్రం అడగంది అమ్మాయినా కూడా అన్నం పెట్టదు కాబట్టి మనం గమ్ముగా కూర్చుంటే మాత్రం ఈ యొక్క డిమాండ్ నెరవేరదు. కాబట్టి మనం అందరం కూడా ముందుగా ముందు మరి ఒకసారి మీకు చెప్తున్నా, మీరు అందరూ కూడా మత్స్య కార్మికులుగా మీరు కాంతు గారిని పట్టుకొని ముందు సభ్యత్వాన్ని తీసుకొని మన సభ్యత్వం ఎంత ఉంది అని ప్రభుత్వానికి తెలియజేస్తేనే మన డి డిమాండ్ నెరవేరుతుంది. ఈ సందర్భంగా మీ అందరు తెలియజేస్తున్నా. గతంలో మనం చూసాము, గత ప్రభుత్వంలో చేపలు చాలా చిన్నగా వదిలిపెట్టేది. ఈసారి వాస్తవం చెప్పాలంటే మన శ్రీహరన్న గారు మత్స్య కార్మిక శాఖ మంత్రి కావడం మన అదృష్టము. మరి చేప పిల్లలు కూడా పెద్దగా రావడం, పెద్దగా పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. అది కూడా చేప పిల్లల్ని మన తెలంగాణలోనే తెలంగాణ వ్యక్తులే పెంపడం జరి పెంచడం జరిగింది. కాంట్రాక్టర్ కూడా వనపర్తికి చెందిన ఆయన కాబట్టి మనం అందరం కూడా వనపర్తి కాదు, చేప పిల్లలను పెంచుకోవడానికి ప్రభుత్వం పూర్తి సహకారం ఉంది. మన పొలాల్లో కుంటలుగా ఏర్పాటు చేసుకొని చేప పిల్లలు పెంచుకోవడానికి కూడా మనకు అవకాశం ఉంది. ఎన్నో స్కీములు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చాలా స్కీములు ఉన్నాయి. ఇవన్నీ స్కీములు కూడా మనం పూర్తిగా పొందాలంటే తప్పకుండా మత్స్య శాఖలో మనం సభ్యత్వం తీసుకున్నాలి, మత్స్య కార్మిక సభ్యత్వం తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సూర్యమోహన్ గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వంద శాతం సబ్సిడీతోన చేప పిల్లలు ఇడవడానికి వచ్చినటువంటి మా మరికల్ కుటుంబ సభ్యులకు మరియు అదేవిధంగా జిల్లా నుంచి వచ్చినటువంటి అందరికీ నమస్కారం తెలుపుతున్నాను. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మన వాకిటి శ్రీ అన్న గారి బర్త్డే సందర్భంగా చేప పిల్లలు మా అదృష్టకరము. ఎందుకంటే ఆయన పుట్టినరోజే మేము మా అగ్రికల్చర్లో చేప పిల్లడం అంటే చాలా సంతోషమైన విషయం అని మీకు అందరూ తెలియజేస్తున్నాను. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చుకుంటా ఇంకోటి చెరువులో కూడా కొంచెం పూడిక, తర్వాత పూడి చెట్లు ఉన్నాయి కాబట్టి అన్నని అడిగి ప్రత్యేకంగా ఏమైనా నిధులు పెట్టుకొని మనం చెరువు కట్టని క్లీన్ చేసుకుంటామని చెప్పి నేను పటికరెడ్డి గారు ఎమ్మెల్యే గారు కోరుతున్నాను. అదేవిధంగా శేఖర్ కూడా తెలియజేస్తానని తెలియజేస్తూ
ఉద్యమ నాయకుడు సరాఫ్ నాగరాజన్న గారిని రెండు నిమిషాలు మాట్లాడుతుందిగా కోరుతాను.
హండ్రెడ్ పర్సెంట్ చేప పిల్లల ఇవ్వడానికి వచ్చేసినటువంటి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు
కొంచెం బంద్ చేయండి, ఇక్కడ రావడం నీళ్ళు
ఏ బాబు కొద్దిసేపు బంద్ చేయండి.
మత్స్యశాఖ
కొంచెం బంద్ చేయండి, తిరుగుతారు వాళ్ళు.
జిల్లా అధ్యక్షుడైనటువంటి కాంతకుమార్ గారు, అదేవిధంగా మరికల్ మండలం అధ్యక్షుడైనటువంటి నారాయణ గారు, కానుగుర్తి నారాయణ గారు, అదేవిధంగా మరికల్ మండల అధ్యక్షులైనటువంటి సూర్యమోహన్ గారు, మరి అదేవిధంగా నారాయణపేట నుండి వచ్చినటువంటి వెంకటయ్య గారు, మా నారాయణపేట నుండి వైస్ చైర్మన్ హనుమంత్ గారు, మరి మరికెల్ల ఉన్న నాయకులు అందరు నాయకులు, ఎందుకంటే అందరు కూడా నాకు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పాత వాళ్ళే. అయినా చాలా సంతోషం, ఎందుకంటే చేప పిల్లలు ఇడుస్తున్నారంటే చాలా మటుకు మా దగ్గర అన్నం కలగాలి. కొందరు నాయకులు రారు, వాళ్ళే కదా ముద్రాలు వాళ్ళే ఒక్కొక్కరు. కానీ ఈడ పాపం మీరు అందరూ కూడా అందరూ నాయకులు నిజంగా చేప పిల్లలు ఇడుస్తున్నారంటే ప్రతి నాయకులు అందరు కూడా అరే ఎవరు ప్రభుత్వం ఉన్నా మనం పోదామని మీరు అందరు కూడా రావడం నాకు చాలా సంతోషం. అందుకోసం ఏమంటే ఈరోజు సూర్యమోహన్ గారు చెప్పినట్ల మన శ్రీహరణ గారి బర్త్డే కూడా ఈ రోజే ఉంది. శ్రీహరణ గారు నిజంగా మన ఏమైతే ఈ ప్రాంతానికి ఏమైతే మినిస్టర్ కావడం వల్ల కాంత్ కుమార్ చెప్పినట్ల చేప పిల్లలు ఇంతకుముందు మనకు ఎక్కడి నుంటో ఉంటుండే కానీ మనకు చాలా తక్కువ ఇడుస్తుండే. అప్పుడు ఉమ్మడి జిల్లాలో ఉన్నప్పుడు చేప పిల్లలు వస్తుండే కానీ ఎవ ఏ ఏ చెరువుకి ఇడుస్తుండో ఎక్కడ ఇడుస్తుండో ఎవరికి తెలియదు నిజంగా. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమైతే గత ప్రభుత్వం వచ్చినప్పటి నుండి కూడా వాస్తవంగా మనం ఇక్కడ ఉన్న ఏ వర్గాల్ని కూడా అన్ని వర్గాలకు ముద్రాలు ఉండొచ్చు, వేరే వర్గాలు ఉండొచ్చు, వేరే వర్గాలు ఉండొచ్చు, గత ప్రభుత్వం కూడా ప్రతిదాన్ని కూడా ఇంతనో అంతనో డెవలప్మెంట్ చేసింది. ఈసారి కూడా మనకు అదృష్టంగా ఏమైతే మన రేవంత్ అన్న గారు మన ఈ ప్రాంతం వారు మన రేవంత్ అన్న గారు ముఖ్యమంత్రి కావడం వల్ల ఈ ప్రాంతం, ఎందుకంటే రేవంత్ అన్న గారికి ముదిరాజు గురించి టోటల్గా తెలుసు. ఇంతకుముందు మా వెంకటయ్య గారు అన్నట్ల అప్పుడు ముద్రాలు ఈ ప్రాంతంలో ఎక్కడ ఎంత అంటే ఈ అన్ని మొత్తం తెలంగాణ లోపల నూట పంతొమ్మిది జిల్లాల లోపల ముద్రాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ముద్రాలు వెనుకబడ్డారు కాబట్టి వాళ్ళకు ఈ గ్రూప్ నుండి ఏ గ్రూప్కి చేయాలని కూడా మన రేవంత్ అన్న గారు గత మొన్న ఇక్కడ నారాయణపేటకు వచ్చినప్పుడు కూడా సభలో చెప్పడం జరిగింది. అన్నగారికి కూడా మేము విన్నవించుకుంటాం, అన్న ఖచ్చితంగా కూడా మాకు డి గ్రూప్ నుండి ఏ గ్రూప్కి చేయాలి, మా వాళ్ళు ముద్రాలు ఉన్నారు కానీ బీద పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు, కులంలో ఒకటి చేప పిల్లలు ఇడవడం ఒకటే కానీ మిగతాది ఏమీ లేదు అని రేవంత్ అన్న గారికి తెలుసు. ఈ విషయంలో సంతోషంగా ఏమైతే మరి శ్రీహరణ గారు కూడా మనకు మంత్రివర్యులు కావడం చాలా అదృష్టం. ఎందుకంటే ఈసారి శ్రీహరణ మంత్రివర్యులు అయినందుకే మనకు ఫస్ట్గా ఈ రాష్ట్రంలో ఫస్ట్గా చేప పిల్లలు ఇడవడము కాంతికుమార్ అధ్యక్షతల మొత్తం అన్ని అన్ని చెరువుల దాదాపుగా, ఎందుకంటే ఇప్పటికే అప్పుడు టెండర్ వేసిర్రి, టెండర్లో ఎవరు పాల్గొనలేదు, టెండర్ చాలా రోజులు లేట్ అయింది కాబట్టి శ్రీహరణ గారు వచ్చి ఆయన ఎంటబడి ఖచ్చితంగా కావాలని కొద్ది మందిని మన వాళ్ళని ఇక్కడ ఉన్న వాళ్ళని టెండర్లు వేయించుకొని యాక్చువల్ అయితే ఈ ప్రాంతానికి ఒక కోటి ఎనభై లక్షల చేప పిల్లలు రావాలి, చాలా తక్కువ. అయినా కూడా కష్టపడి శ్రీహరణ గారు శ్రీహరణ గారు ఇంచుమించు దాదాపుగా కోటి చేప పిల్లలు ఈ ప్రాంతానికి మొత్తం కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అయినా కూడా ఇంకా చెరువులు చాలా ఉన్నాయని కాంతకుమార్ గారు నిన్న మొన్న కూడా డైరెక్టర్ని తోలుకపోయి శ్రీహరణ గారికి చెప్పిండు, అన్ని చెరువులకు ఇడవాలన్నా, ఎందుకంటే లేట్ అయినా పర్వాలేదు కానీ ఈసారి ఎందుకంటే వర్షం వచ్చింది కాబట్టి మీ ఆధ్వర్యంలో హండ్రెడ్ పర్సెంట్గా ప్రతి చెరువుకు చే చేప పిల్లలు ఇడవాలని కాంతకుమార్ చెప్పడం వల్ల శ్రీహరణ గారు కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పడము. మరి ఈ చేప పిల్లలు మన ముదిరాజులకు ఇంతకుముందు వెంకటయ్య గారు అన్నట్ల అందరూ కూడా సభ్యత్వం ఎక్కడున్నా ఇప్పుడు కాంతకుమార్ గారు మనకు నారాయణపేట జిల్లా మత్స్యశాఖ అధ్యక్షులే కాబట్టి ఎందుకంటే ఇప్పుడు ఒక చెరువుకు ఇంతకుముందు ఏముండంటే కొద్ది మందే ఉంటుండ్రి సభ్యత్వం. ఒక చెరువు అంటే ఒక హెక్టారుకు ఒక హెక్టారుకు ఇద్దరే రెండు ఇద్దరే సభ్యత్వంలా ఉండాలి. ఇప్పుడు అట్లా కాకుండా చెరువులు కూడా చాలా ఉన్నాయి కాబట్టి సభ్యత్వం తీసుకోవచ్చు. తీసుకొని దాని దాని ప్రకారంగా వేరే బెనిఫిట్స్ గవర్నమెంట్ నుండి వచ్చే బెనిఫిట్స్ మనము మన ముద్రాలకు కంపల్సరీ తీసుకోవచ్చు. కాబట్టి అందరూ కూడా సభ్యత్వం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి పథకాలకు మనకు చాలా అవసరం ఉంటుంది కాబట్టి అందరూ కూడా సభ్యత్వం తీసుకుంటే మంచిగా ఉంటుంది. కాంతి కుమార్ గారు కూడా ఉన్నారు, ఆయన దగ్గరకు వచ్చి మీరు తెలుసుకోండి, ఆ సభ్యత్వం తీసుకొని మన ముద్రాలంతా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ ప్రజలకు అందరికీ మరొకసారి మరి మరికల్ ప్రజలకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.
నాయకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా జిల్లాలో ఎక్కడా లేని విధంగా మా మరికల్లో సభ్యు జిల్లాలోనే అత్యధికంగా మూడు వందల డెబ్బై రెండు మంది సభ్యత్వం కలిగిన గ్రామం మా మరికల్ గ్రామం అని చెప్పి నేను గర్వంగా చెప్పుకోదలుచుకున్నా. రెండవది, గతంలో సమీకృత మత్స్య యోజన పథకం కింద ఏడు సంవ దాదాపు ఏడు సంవత్సరాల కిందట ప్రతి మత్స్యకారునికి అర్హత కలిగిన ప్రతి మత్స్యకారునికి మోపెడ్స్ కానీ వెహికల్స్ కానీ అవి ఇవ్వడం జరిగింది. దాదాపు ఏడు సంవత్సరాలు అయింది కాబట్టి అవి వాడుకలో ఉండి అన్ని కొలాప్స్ స్టేజ్కి వచ్చినాయి. శ్రీహరి అన్న మినిస్టర్ గారి ద్వారా ఆ పథకాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేసి మా మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు నింపడానికి, ఆ చేపల క్రయ విక్రయాలు జరుపుకోవడానికి ఆ మోపెడ్స్ కానీ వెహికల్స్ కానీ చేసి బడ్జెట్లో అది అలాట్మెంట్ చేయడం చేయగలరని చెప్పని సభ ద్వారా మేము మినిస్టర్ గారిని కోర కోరుతా ఉన్నాము. ముఖ్యంగా దుర్భర పరిస్థితుల్లో ఉన్న మా మత్స్యకారుల జీవితాలు బాగుపడాలంటే బీసీ డి నుంచి బీసీఏలోకి మార్చడానికి అది సుప్రీంకోర్టులో కేసు ఉంది. ఆ దానిపై సరైన న్యాయ కోవిధులని అలాట్మెంట్ చేసి ఆ ఈ జీవోని ఇంప్లిమెంట్ చేపించి బీసీఏలోకి మార్ మార్చడానికి ప్రభుత్వంపై ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాడని చెప్పని చెప్పని పెద్దలు శ్రీహరణ గారిని ఈ సభ ద్వారా కోరడం జరగదు అనేది.
మరికల్ల చేపల మార్కెట్ కూడా ఏర్పాటు చేయాలని,
రెండోది, దాదాపు నేషనల్ హైవే చుట్టుపక్కల దాదాపు ఒక యాభై అరవై గ్రామాలకు కూడలిగా ఉండి నారాయణపేటకి ముఖద్వారంగా ఉన్న మా మర్కల్కి మార్కెట్ మార్కెట్ మన చేపల ఫిష్ మార్కెట్ ఏర్పాటు చేయాల్సిందిగా మంత్రి గారి దృష్టికి తీసుకుపోవాల్సిందిగా జిల్లా అధ్యక్షుడిని ఈ సభ ద్వారా తెలియజేస్తా ఉన్నా.
చేపల మార్కెట్.
ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్గా మా మరికల్ మండలానికి వస్తే రెండే విలేజ్లు, తీలేరు, మరికల్ రెండు విలేజ్లకు మాత్రమే చేపలు విడుదల చేయడం జరిగింది. అట్లా కాకుండా ఒకవేళ టెండర్ రాకపోయినా నగదు రూపకంగా కానీ, లేకపోతే టెండర్లు సక్సెస్ అయితే టెండర్ల రూపకంగా కానీ అన్ని సొసైటీలో ఉన్న ప్రతి విలేజ్కు గతంలో ఇచ్చేవారం. ఆ విధంగా చేసి అందరికీ సమన్వయం చేస్తే బాగుంటుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరియు ఈ శ్రీహరణ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మరియు నర్వ మండలానికి వెళ్ళి వచ్చిన పెద్ద మనుషులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
జర చేపలు ఈడుస్తున్నారు మీ వాళ్ళు. మీ వాళ్ళు చేప
సంఘం అధ్యక్షుడు కాంత్ కుమార్,
ఒక ఫోటో
అన్న అందరు వస్తారు. అన్న ఇక్కడ చూడండి అందరికి.